నమస్కారం అండి. నా పేరు అనుపమ. మాది ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం. 2016లో నాకు L4 L5 రీజియన్లో స్పైన్లో డిస్క్ హెర్నియేట్ అయిందండి. బాగా సివియర్గా అయింది. మంచం మీద పడుకుని ఉండే పరిస్థితి. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్ MRI scan చేసి చూసి ఇమీడియట్గా సర్జరీ చేయాలన్నారు. మా బంధువులు తెలిసిన వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటే సర్జరీస్ 80% ఫెయిల్యూర్ అన్నారు. సో సర్జరీ చేయించుకోవడానికి నేను ఇష్టపడలేదు. ఇంకా ఏ విధంగా cure చేసుకోవచ్చు అని ఎంక్వైరీ చేసుకుంటా ఉంటే నాకు తెలిసిన వాళ్ళ ద్వారా doctor కిషోర్ గారి మెరిడియన్ క్లినిక్ గురించి తెలిసింది. ఆయన క్లినిక్కి వెళ్ళాము. నా నెలకి 20 రోజులు చొప్పున 3 నెలలు ట్రీట్మెంట్ తీసుకోవాలని సజెస్ట్ చేశారు. ఆ విధంగానే నేను 20 రోజులు చొప్పున 3 నెలలు ట్రీట్మెంట్ తీసుకున్నా. మొదటి 20 రోజులు ట్రీట్మెంట్ అయ్యేసరికి నేను కాస్త లేచి మెల్లిగా నడవగలిగే పరిస్థితికి వచ్చాను. రెండోసారి ట్రీట్మెంట్ అయిన తర్వాత, రెండో నెల ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మెల్లిగా కార్ సీట్ కొంచెం వెనక్కి వాల్చుకుని స్లోగా డ్రైవ్ చేయగలగడం వరకు చేయగలుగున్నాను. మూడో నెల ట్రీట్మెంట్ అయ్యేసరికి పూర్తిగా కంఫర్టబుల్ అయిపోయింది. నా పని నేను చేసుకోగలిగే పరిస్థితికి వచ్చాను. కూర్చోలేని పరిస్థితి నుంచి ఈరోజు నా పనులు నేను చేసుకుంటా. అసలు నాకేమీ ఈ నడునొప్పి అనేది పెద్దగా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏమీ లేదు. నేను అప్పట్లో కొంచెం చబ్బీగా ఉండేదాన్ని. తర్వాత జిమ్ జాయిన్ అయ్యాను. రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తాను. ట్రైనర్ సలహాతో ఈ స్పైన్ డిస్టర్బ్ అవ్వకుండా వాళ్ళు చెప్పే ఎక్సర్సైజ్ చేసుకుంటాను, వెయిటెడ్ స్క్వాట్స్తో సహా. సో ప్రజెంట్ అయితే నేను చాలా కంఫర్టబుల్గా ఉన్నాను. Thank you doctor Kishore గారు. Thank you very much.